అండి, సరదాగా కొంతసేపు మాట్లాడుకుందామా? పల్లెటూరు, పట్టణాలు ఎక్కడైనా సరే ఆడవాళ్ళు నలుగురు కలిసి ఒక చోట కూర్చుని మాట్లాడుకున్నారంటే ఈ మాటలు మ్యాక్సిమం ఉంటాయి అనుకుంటున్నాను. ముఖ్యంగా ఆడవాళ్ళు ఆడవాళ్ళ గురించే మాట్లాడుకుంటారండి. ఇరుగు పొరుగు వాళ్ళ గురించో, ఫ్రెండ్స్ గురించో, రిలేటివ్స్ గురించో. అందులో మనకు నచ్చిన వాళ్ళైతే ఇంకా అస్సలు చెప్పుకోకర్లేదు. సైలెంట్గా ఉందంటే ఏదో పోగొట్టుకున్నట్టు అలా కూర్చుంటుంది. అదే కొంచెం యాక్టివ్గా ఉందంటే అయ్య బాబోయ్ ఎంత పిచ్చిపోతుందో. అదే గట్టిగా నవ్వితే ఓ ఇక ఇక నవ్వేస్తుంది. నవ్వలేదంటే ముచ్చు ముఖం వేసి కూర్చుంటుంది. తన పని ఏదో తను చూసుకుందంటే ఎవ్వరూ అక్కర్లేదు, ఒంటి పిల్ల రాకాసులో ఒకతే బతికేస్తుంది. కొంచెం ఎక్కువ మాట్లాడితే ఈ బాబు సోదెట్టేస్తుందిరా బాబు, మాట్లాడకపోతే ఓ మాట మాట్లాడడానికి కూడా ఎంత బిల్డప్ ఇచ్చేస్తుందో. కొంచెం మంచి చీర కట్టుకుంటే చూసావా కట్టిన చీర కట్టట్లేదు, అడ్డంగా వచ్చి పడిపోతున్నాయి నడమంత్రపు సిరి. అదే పాత చీర ఏదైనా కట్టుకుంటే చూసావా ఎన్ని చీరలున్నా ఆ పాత ఆ పాతే కట్టుకుంటుంది ఎప్పుడూని. ఇలాంటి మాటలు మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా? సరదాగా మాట్లాడాను, ఎవరిని ఉద్దేశించినవి కావు.